తల్లి బిడ్డ చర్చి కెళ్తారు ఎలిపి నగర్ నుంచి గోల్కొండ ఎబ్రోన్ చర్చి కెత్తారు తల్లి బిడ్డ చక్కటి భక్తి పరులు భర్త నేను పుల్లు తాగుతా డ్రింకర్ ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది అన్నా మేమిద్దరం పరలోకి వెళ్తే మా నాయన నరకానికి అన్నా తాగి తాగి సస్తట్టు మన ఆయన రక్షణ తీసుకొని ఎప్పుడు చచ్చిపోయినా మాకు చింత లేదన్న మన ఆయన రక్షణ కోసం ప్రార్థన చేయండి ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది ఎక్కడ మీటింగ్ లేకపోతే గురువాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి అంకుల్ అంకుల్ చర్చికి రా అంకుల్ యేసుప్రభుని నమ్ముకో అంకుల్ తాగుడు అనేసి అంకుల్ ఈ పాంప్లెట్ చదువు అంకుల్ అని సువార్థ చెప్తుంటే వినకపోయేది పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖం మీద కిసిరి కొట్టి ఓ రా దేవుళ్ళు అడిగి ఉల్లాడు రా దేవుళ్ళు అడిగి ఇట్లా బెదిరిచ్చింది నన్ను ఎంత చెప్పినా వినకపోయేది తాగి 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 పక్షవాతం వచ్చింది ఏమొచ్చింది పక్షవాతం వచ్చింది మూతి ఇట్లా లొంకర పోయింది పెడకపోయింది ఇట్లా ఇట్లా పోయింది మూతి రెండు చేతులు ఏమి ఇట్లా పోయినాయి రెండు కాలు ఇట్లా పోయినాయి కాలు ఇట్లా పోయినాయి ఇప్పుడు వస్తుండు చర్చికి నేను మాటలు సరిగ్గా రాక తొచ్చర తొత్తర మాట్లాడు అత్త గొప్ప కార్యం చెయ్యాల దేవుడు నన్ను తట్టపరచాలి ఇప్పుడు కొడుతుండ్రు ఎట్లా ఇప్పుడు కొడుతు ఇట్లా కొడుతుంది ఇట్లా కొడుతుండ్రు ఇప్పుడు అంటే తాగి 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 నరాలని చచ్చిపడ్డాక లివర్ మొత్తం పాడైనాక నమ్ము ఎప్పుడు నమ్ముకుంటున్న అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రావంటే రారు వస్తారా కట్ల పాము అన్న అరవాలి కట్ల పాము అన్న క్యాన్సర్ రోగం అన్న కడపన ముడిగల గడ్డన్నా తా స్వామన్నా ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు దేవుని దగ్గరికి దేవుని దగ్గర దేవునికి సోధరా దేవునికి సోధరా నేను నేను బ్రతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లో ఉంది మీరు సూరు మంట హుసూరు అనుకో నాకు నడిపింపు ఉండదు బట్ట షాపుల బొమ్మల్లాగా షో కేసుల బొమ్మలాగా గుర్చోకండి నేను కొన్ని మాటలు వదిలిపెడతాను మీరు మాట్లాడాలండి నేను మాట్లా నేను వదిలిపెట్టిన దాన్ని మీరు అందించండి హైదరాబాద్లో కొన్ని బట్టల షాప్లో బొమ్మలు పెడతారు కొత్తగా ఓపెన్ చేసినప్పుడు బట్టల షాప్ కూడా కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు దయ్యంలాగా ఎంటకెళ్ళు వచ్చి దొండ పండ్లకి లిఫ్ట్ వేసి కన్ను బొమ్మలు సన్నగా వేసి పెడతారు కదలది కదలది అట్లుండకండి మీరు కదలండి మెదలండి స్పందిస్తుర్రు ఇంకొంచెం స్పందించండి ఇంకొంచెం స్పందించండి ఇటు పరిశుద్ధాత్మ బలిపీట మీద పరిశుద్ధాత్మ అగ్ని మండుతుంది నిప్పులు మండుతున్నాయి ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద అగ్గిని మండుతుంది సలారిపోయే టైంకి వచ్చింది మీరు పికెట్ బొగ్గులు వేస్తే ఏమవుతుంది ఇంకొంచెం ఇంకొంచెం మీరు మధ్యలో మధ్యలో బొగ్గులే కానీ బిల్లతో నీళ్ళు వేయకండి కానీ నేను వదిలిపెట్టిన మాటను మీరు అందించడమే మీరు ఏమేసినట్టు బొగ్గులేస్తే ఇక్కడ ఏమవుతుంది మీరు మధ్యలో మొదల బొగ్గులేండి కానీ నీళ్ళు పోయే కానీ తల్లు స్టాండ్లో బ్యాగులు కూడా కొట్టుకుంటారు కదా నా బ్యాగ్ ఎవడ ఎత్తికపోయినరవ మధ్య నాష్టం పోవడం అన్నట్టు ఖుషండి మీరు కొంచెం చురుగ్గా ఉండండి దేవునికి సోద్రా నాటుకోల్లా బయలుకోల్లా నాటుకోడికి ఏమొస్తాయి శ్రమలతో కుస్తీ బట్టాలంట శ్రమలతో పోరాడాలి శ్రమలకు ఎదురు తిరగాలి కుస్తీ బట్టాలంటే వాళ్ళు చుట్టూ వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు పంచాది పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది రోగమన్న శ్రమలు వస్తున్నాయి ఆర్థిక శ్రమలు వస్తున్నాయి కష్టాలన్న శ్రమలు వస్తున్నాయి రోగాలన్న శ్రమలు వస్తున్నాయి మూడు రోజులు ఉపాసం ఉండి నిండా ముసుకేసుకొని నిండు మకాళ మీద ఉండి ఎక్కెక్కి ఎక్కెక్కడుచుకుంటా ఇట్లా అనాలే అప్పా రా చూసుకుందాం నువ్వన్న ఉండాలే రోగమా నువ్వన్న ఉండాలే నిందే ఇట్లా దేంతో కుస్తీ పట్టాలంటే మోకాళ్ళతో కుస్తీ పట్టాలి దేంతో కుస్తీ పట్టాలి ఇంకా దేంతో కుస్తీ పట్టాలే కన్నీళ్లతో కుస్తీ పట్టాలి క్రైస్తవుని బలం ఏందండి మన కన్నీళ్ళే మనకు బలం సముద్రమైన ఎండిపోతుందంట కానీ మనము దేవుని సన్నిధుల కార్చిన కన్నీళ్ళు ఎండిపోవంట మన బలం ఏందండి మన కన్నీళ్ళే మన దేంతో దేంతో కుస్తీ పట్టాలే